ఆ ఇద్దరు అక్క చెల్లెలు టాలెంట్ గురించి చెప్పాలంటే తెలుగు భాషలో పదాలు లేవనే చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, వాళ్ళ ఘనతలు ఎన్ని చెప్పినా ఎంతసేపు చెప్పినా సమయం సరిపోదు. అంతటి ఘనాపాటీలు వాళ్ళు. అవును, నేను చెప్పేది నిజమే. ఇద్దరూ ఇద్దరే అఖండ ప్రతిభామూర్తులు. ఏంటి ఆ టాలెంట్, వాళ్ళు సాధించిన ఘనతలేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ కనిపించే అక్కా చెల్లెళ్లకు ఎలాంటి సంగీతం బ్యాక్గ్రౌండ్ లేదు. కానీ వాళ్ళు గొంతు విప్పి పాడితే మంత్రముగ్ధులవ్వాల్సిందే, శ్లోకాలు పఠిస్తే చెవులు రిక్కరించాల్సిందే, వేదాలు చెప్తే కన్నార్పక చూడాల్సిందే, పద్యాలు పాడితే పరవశించాల్సిందే, గేయాలు పాడితే ఈ గానం మధురమనాల్సిందే.
కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరి దర్శయామాస పార్థాయ పరమం రూప మహేశ్వరం.
వీళ్ళకి తెలియని వేదాలు లేవు, రాని పద్యాలు లేవు, వాళ్ళు చెప్పని శ్లోకాలు లేవు. గరికపాటి చాగంటిలకు ఏమాత్రం తగ్గని మేధోశక్తి వాళ్ల సొంతం.
రామస్మరణాధన్యోపాయం నహి పశ్యామో భవతరణే.
వీళ్ల గాత్రం ఓ వరం.
ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహు.
సాక్షాత్తు సరస్వతి పుత్రికలు అనేందుకు ఎలాంటి అతిశయోక్తి ఉండదేమో. అంతటి ప్రతిభ ఈ అక్కా చెల్లెళ్ల సొంతం.
యజ్జాగ్రతో దూరముదైతి దైవం తదు సుప్తస్య తథైవైతి దూరంగమం జ్యోతిషాం జ్యోతిరేకం తన్మే మనః శివ సంకల్పమస్తు.
తెలుగు సమాజంలో వీళ్ళని మించిన వేద పారాయణాలు కంఠస్థ చెప్పేవాళ్లు లేరు అనడంలో ఎలాంటి సందేహం లేదు.
కర్మణ్యేవాధికారస్తే మాం ఫలేషు కదాచన మాం కర్మ ఫలహేతుర్భూ మా తే సంగోస్మ కర్మణి.
వీళ్ళ గాత్రం నుంచి వచ్చే ప్రతి మాట ఓ ఆణిముత్యమే అయితే, వీళ్ళు కేవలం పుస్తక పఠనం, ఆధ్యాత్మిక భావాల్లోనే ఆసక్తి కనబర్చితే వీళ్ల గురించి ఇంతలా చెప్పుకునేవాళ్లు కాదు.
జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే గలేవలంబ్య లంబితాంబుజంగతుంగ మాలికం ఢమడ్ఢమడ్ఢమడ్ఢమన్నినాదవట్టవర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివం. జటాకటాహ సంభ్రమ భ్రమన్నిలింప నిర్జరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధని దగద్ద గద్ద గద్ద గల్లలాట పట్ట పావకే కిశోర చంద్రశేఖరే రతి ప్రతిక్షణం మమ.
చదువుల్లో సరస్వతి పుత్రికల్లా కనిపించే వీళ్ళు అపరకాళీలుగా కూడా మారతారు. అదేంటి ఇంత పద్ధతిగా శ్లోకాలు వేదాలు చెప్పే వీళ్ళు కాళికలు ఏంటి అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నా. వీళ్ళు కరాటేలో national black belt holders, international brown belt winners. బరిలోకి దిగారంటే బరాబర్ ప్రత్యర్థి మట్టి కరవాల్సిందే. డిస్టిక్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్ వరకు వందలాది ట్రోఫీలు గెలిచిన ఘనత వారిది. ఇంకా చిన్న చితక కాంపిటీషన్స్ అయితే లెక్కలేనన్ని గెలిచారు. వీళ్ళకొచ్చిన మెడల్స్ మొయ్యాలంటే మరొకరి సాయం కావాల్సిందే. వచ్చిన ట్రోఫీలు దాచిపెట్టాలంటే ఇంకో ఇల్లు అద్దెకు తీసుకోవాలి. వీళ్ళ ప్రశంసా పత్రాలు భద్రపరచాలంటే ఒక్క బీరువా అయితే సరిపోదు.
వీళ్ళ ప్రాక్టీస్ ఎంత భయంకరంగా ఉంటుందంటే అక్కా చెల్లెళ్లే ప్రత్యర్థులుగా ప్రాక్టీస్ చేస్తారు. బరిలోకి దిగారంటే ఇద్దరు కోదమ సింహాల్లా కొట్టుకుంటారు. అక్కా చెల్లి అని తేడాలుండవు. గెలిచేందుకు ఇరువురు సర్వశక్తులు ఒడ్డుతారు. కాలు కింద పెట్టకుండా 450 కిక్స్ కొట్టడం వీరికి అతి సునాయాసం. ఇప్పటి వరకు ఎవరికీ సాధ్యం కాని 26 షోటోకాన్ కరాటే కటాస్ వీరి మాత్రమే చేయగలరు. వీటితో పాటు జిమ్నాస్టిక్స్ చేయటం వీరికి రోజువారీ అలవాటు. ఇకపోతే అటు చదువు ఇటు ఆటలే అనుకుంటారేమో, వీళ్ళ దగ్గర ఇంకో అద్భుతమైన కళదాగి ఉంది. యోగాసనాలు వేయడంలో వీరిని మించిన వారు ఉండటం కష్టమే అని చెప్పాలి. యోగాలో ఉన్న అన్ని ఆసనాలు వీరి సొంతం. వాళ్ల చేతులు పాములా మెలికలు తిరిగాయి, కాళ్ళు రబ్బరు పైపులా వంగుతాయి. అతి కష్టమైన దశవక్ర ఆసనం, పూర్ణోదిత ఆసనం, పూర్ణ శలభ ఆసనం, యోగా నిద్ర ఆసనం, వృశ్చికాసనం అవలీలగా వేస్తారు. యోగా కాంపిటీషన్ ఉంది అంటే విన్నింగ్ మెడల్స్ వీళ్ళ మెడలో పడాల్సిందే, ట్రోఫీపై వీళ్ల పేరు ఉండాల్సిందే. ఇప్పుడు చెప్పండి, ఇంత టాలెంట్ ఉన్న ఈ అక్కా చెల్లెళ్ళ ప్రతిభకు పట్టపురాణులే కదా. ఇంతకీ వీళ్ళ అడ్రస్ ఎక్కడో చెప్పలేదు కదా. వీళ్ళు నల్గొండ జిల్లా నల్గొండ మండలం అప్పాజీపేట గ్రామానికి చెందిన దాసోజు నరసింహాచారి, లక్ష్మీ ప్రసన్న పుణ్య దంపతులకు జన్మించారు. సంజన నల్గొండ గౌతమి జూనియర్ కాలేజ్లో ఇంటర్ చదువుతోంది. సౌమ్య 10th class బ్రహ్మణ వెల్లంల ప్రభుత్వ పాఠశాలలో చదువుతోంది. తండ్రి కరాటే మాస్టర్ కావడంతో చిన్ననాటి నుంచి కరాటేలో ఆరితేరారు ఈ చిన్నారులు. తల్లితో ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరై భగవద్గీత, వేదాలపై మక్కువ పెంచుకుని అన్నింటినీ అవపోసన పట్టారు. యోగాతో ఆరోగ్యంగా ఉండొచ్చని యోగాలో ఆరితేరారు. అయితే అన్నింట్లో అగ్రస్థానంలో ఉన్న వీళ్ళు చదువులో కూడా ఎప్పుడు స్కూల్ ఫస్టే. తమకు అన్నింట్లో మార్గదర్శకుడు తండ్రి అని వినమ్రంగా చెప్పే చిన్నారులు జాతీయ స్థాయిలో సివిల్ టాపర్స్ గా నిలిచి తండ్రికి గురుదక్షిణ ఇచ్చుకుంటామంటున్నారు.
మంచిగానే చదువుతాను. నా గోల్ ఐఏఎస్. నేను దానికి చదువుతాను. ఐఏఎస్ కావాలన్నది నా గోల్.
ఒక మంచి గైడెన్స్ ఉంటే దాన్ని ఫస్ట్ గైడెన్స్ కావాలి మాకు. ఆ గైడెన్స్ ఇచ్చే వాళ్ళు దొరికితే మేము కష్టపడడానికి మేము ఆల్వేస్ రెడీ. ఇప్పటి వరకు ఆ గైడెన్స్ మాకు దొరకలేదు, వెతుకుతున్నాము. ఐఏఎస్ కావాలని మాకు కోరిక. డాడీకి ఎప్పుడు చిన్న జాబ్స్ వద్దు, ఎప్పటికైనా యూపీఎస్సి అట్లాంటి రేంజ్లో సెంట్రల్ జాబ్స్లోనే ఉండాలి, కానీ చిన్న జాబ్స్ వద్దు మీకు. అందులో ఎన్నిసార్లు అయినా ఓడిపోయినా సరే దానికే ట్రై చేసి ఆ క్వాలిఫికేషన్ అయితే మీకు ఉండాలని ఎప్పుడు అంటాడు డాడీ.
సంజన, సౌమ్య మరిన్ని శిఖరాలు అధిరోహించాలని, మీ నాన్నకిచ్చిన మాట నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా Suman TV. All the best to best sisters. వీళ్ళ ప్రతిభా పాఠవాలపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.
ఓం
సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాద్ స భూమిం సర్వతస్పృత్వాత్యతిష్టదశాంగులం. ఓం తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంవృతం వృషదాజ్యం పశుంస్తాం చక్రే వాయవ్యా నారణ్యా గ్రామ్యాశ్చ యే.